నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడు మనకి వరాహి నవరాత్రులు జరుగుతున్నాయి. వరాహి నవరాత్రులు 5వ రోజు ఈరోజు. నిజంగా చాలా శక్తివంతమైన రోజులండి. ఈ 9 రోజులు కూడా మనం డైలీ కూడా తెలియజేస్తూ ఉన్నాము అమ్మవారికి ఎలా పూజలు చేసుకుంటే మంచిది అనేది. అలాగే ఈ రోజు అండి నిజంగా 5వ రోజు అంటే అమ్మవారికి చాలా విశేషం అండి. మనకి పంచమి తిథితో సమానం. అంటే నిన్న మనకి పంచమి తిథి ముగిసింది, ఈ రోజు 5వ రోజు అండి, అంటే నవరాత్రులలో 5వ రోజు. అలాంటి శక్తివంతమైన రోజున మనం ఒక చిటికెడు పసుపుతో ఒక చిన్న పరిహారాన్ని చేయబోతున్నామండి ఈరోజు. ఆ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే వాళ్ళు కూడా ఇవి చూసి చాలామంది అక్క మాకు తెలియదు అక్క, మీరు చెప్పడం వల్లే చేస్తున్నాము, వరాహి అమ్మవారి గురించి తెలియదు తెలియచేశారు అని ఎంతోమంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. అలాంటి సంతోషాన్ని అందరూ పొందాలి అని మనము కోరుకుందాం. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా ఒక ఛానల్ స్టార్ట్ చేసామండి. అంటే శారీ బిజినెస్ కోసం మీ అందరి కోసము అండి. అంటే Sai Suja Saree Collections అనే ఒక శారీ ఛానల్ స్టార్ట్ చేసాము. అందులో శారీస్ అనేది ఆన్లైన్లో షాపింగ్ చేసుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుందండి. మీరు చూడండి, ఈ ఛానల్ కూడా చూడండి. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. వాట్సాప్ నెంబర్కి మీరు ఎంక్వైరీ కోసం నాకు మెసేజ్ చేయండి. మీకు ఇంకా శారీస్ కావాలి అని అన్నా కూడా నేను పిక్స్ అనేది పంపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా నిజంగా అండి, నిన్న పంచమి తిథి రోజున నేను అమ్మవారి గుడికి వెళ్ళడం అనేది జరిగిందండి. మీ అందరికీ కూడా అక్కడి నుంచి అమ్మవారి గుడి దగ్గర నుంచి ఒక చిన్న ఫోటో అండి, మనకి అరచేతి సైజు కంటే చిన్న ఫోటో అక్కడ గుడి దగ్గర అమ్ముతున్నారండి. ఆ గుడి అండి చాలా అంటే చాలా అద్భుతం అనమాట. మీ అందరికీ కూడా శారీస్తో పాటు నేను సెండ్ చేయాలి అని చెప్పేసి మీకు ఎలా అయితే కనుక బాబాగారి విభూతిని నేను పంపిస్తున్నానో, అలాగే మీకు వారాహి అమ్మవారి ఫోటో కావాలని అనుకున్న వాళ్ళు నాకు కమెంట్స్లో తెలియచేయండి. అది కూడా మనకి ఇక్కడ చెన్నైలో అండి, వడపళనిలో మనకి వరాహి అమ్మవారి టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్కి వెళ్ళొచ్చామన్నమాట నిన్న. ఆ వీడియో క్లిప్ను కూడా నేను ఇందులో యాడ్ చేశాను. వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా అండి, మనం ఎప్పుడూ కూడా వరాహి అమ్మవారికి సంబంధించిన విషయాలన్నీ కూడా తెలియచేస్తూ ఉన్నాం మన ఛానల్లో. అలాగే ఈరోజు వరాహి నవరాత్రులలో 5వ రోజు అండి. ఇలాంటి రోజున నిజంగా 5వ రోజు పంచమి తిథి రోజు ఎలా అయితే పూజలు పరిహారాలు చేస్తామో అలాగే అమ్మవారికి నవరాత్రులు 5వ రోజు అనన్నా కూడా అంతే విశేషమండి. అందువల్ల అమ్మవారికి చాలా విశేషంగా చేసే విషయాలు ఏంటి అని అంటే పసుపుతో కానీ పసుపు కొమ్ములతో కానీ పరిహారాలు చేస్తూ ఉంటారు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఆ గుడి దగ్గర తీసిన వీడియోని నేను యాడ్ చేస్తున్నాను. మనం కూడా అండి మీ అందరి తరపున నేను ఒక కొబ్బరికాయతో దీపాన్ని వెలిగించామండి. నేను మా అమ్మాయి వెళ్ళొచ్చామన్నమాట. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత రష్ అంటే నిన్న చాలా రష్గా ఉంది. మీ అందరికీ చూపించడం కోసం ఈ వీడియో క్లిప్ని నేను తీయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఈ గుడి దగ్గర అండి పక్కనే ఒక షాప్ అనేది పెట్టారనమాట. ఒక పెద్ద ఆయన అక్కడ చిన్న చిన్న ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, వరాహి అమ్మవారి ఫొటోస్ కనిపిస్తున్నాయి కదా, ఆ సైజుకి చిన్న ఫోటో మన పర్సులో పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి ఆ గుడి ఆయన చెప్తున్నారు. అందువల్ల మీ అందరికీ కూడా నేను సెండ్ చేయడం కోసం ఎప్పుడు కూడా అండి ఏ గుడికి వెళ్ళినా కూడా మన సబ్స్క్రైబర్స్ గురించే నేను ఆలోచిస్తూ ఉంటానండి, వాళ్ళకి ఏ విధంగా సహాయం చేస్తే మంచిది అని ఈ పెద్ద ఆయన చెప్పారనమాట. అమ్మ ఇది పర్సులో పెట్టుకోండి చాలా మంచిది, అమ్మవారు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటారు అని. ఇంకా మీ అందరికీ కూడా చూపించాలి అని చెప్పి ఈ వీడియో తీశానన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అండి రాత్రిలోపు 5వ రోజు కదా, ఈరోజు సోమవారం మనకి 5వ రోజు వచ్చింది, అంటే వారాహి నవరాత్రులు 5వ రోజు. మీరు రాత్రి పడుకునే లోపండి ఒక పసుపు కొమ్ము కానీ, మీ దగ్గర పసుపు కొమ్ము ఉన్నా కూడా పర్వాలేదు, లేదంటే కనుక ఒక చిటికెడు పసుపు అయినా సరే మీరు అరచేతిలో పెట్టుకొని ఒక శక్తివంతమైన ఒక మాట అనేది ఉందండి. అంతేకాకుండా మనకి వరాహి అమ్మవారి ఒక మంత్రాన్ని, అంటే ఇప్పుడు ఒక గుడి చూపించాను కదా మీకు వడపళనిలో, ఆ అమ్మవారి పేరండి, ఆ మంత్రం కూడా మీకు తెలియచేస్తానన్నమాట. వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా అండి అనుకోవలసిన ఆ మాట ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా అండి మనం ఎన్నో అమ్మవారు కోరుకునేది మన దగ్గర నుంచి ఏంటి అని అంటే, నిజంగా ఎప్పుడు మన గురించి మనం కోరుకుంటూ ఉంటాం, మన పిల్లల గురించి కోరుకుంటూ ఉంటాం, అందరూ బాగోవాలి అని. అలా అది మాత్రమే కాకుండా మనం చేయవలసిన ఇంకో విషయం ఉందండి, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలండి. అది శత్రువులైనా సరే, మనకి కాని వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, వాళ్ళు ఏదో తెలియక తప్పు చేశారు, వాళ్ళని కూడా క్షమించేసేయమ్మా, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునేలాగా తెలియచేస్తే చాలు అని చెప్పి అమ్మవారికి తెలియచేస్తూ మనం వాళ్ళ గురించి అండి మనం అమ్మవారి దగ్గర కోరుకోవాలండి. నిజంగా ఇలాంటి సమయాల్లో మన మనసు అనేది మారి ఎలాంటి ఈగోలు అనేది లేకుండా చక్కగా హ్యాపీగా మనము హ్యాపీగా ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఈ మాట మనసులో అనుకోవాలండి. అనుకోవాల్సిన శక్తివంతమైన మాట ఇదే అన్నమాట. మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నేను ఇది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి, నేను ఏదైనా తప్పు చేసి ఉంటే కనుక నన్ను క్షమించు తల్లి అని చెప్పి అమ్మవారికి చెబుతూ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని అండి, అంటే ఆ అమ్మవారి పేరు అనమాట. నిన్న నేను గుడికి వెళ్ళొచ్చానని చెప్పాను కదా, ఆ గుడి అమ్మవారి పేరండి ఓం శ్రీం స్వర్ణ వారాహి నమః, ఓం శ్రీం స్వర్ణ వారాహి నమః. ఆ గుడి అండి వడపళనిలో స్వర్ణవారాహి అమ్మవారి గుడి ఎక్కడా అని అడిగితే ఎవరైనా సరే చెప్తారనమాట. గుడి చూడడానికి చిన్నదిగానే ఉంటుందండి, కానీ చాలా శక్తివంతమైన అమ్మవారు. ఆ గుడిలోనే మనకి ప్రత్యంగిరాదేవి కూడా ఉన్నారనమాట. అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి మనం వీడియో అడిగితే తీయకూడదమ్మా అని చెప్పారు ఆయన. బయట నుంచి కావాలంటే మీరు తీసుకోండి అని అన్నారు. మీ అందరికీ చూపించడం కోసమే ఈ దీపారాధన చేసినవి. నిన్న వెళ్ళినప్పుడు ఇలా పంచమి తిథి రోజున మీ అందరి తరపున కొబ్బరికాయతో దీపం అనేది వెలిగించడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళినా కూడా ఇలాంటి ఒక దీపాన్ని అక్కడే అమ్ముతున్నారండి. అన్నీ కూడా సెట్ సెట్గా అమ్ముతున్నారు. దీపారాధనకి కావాల్సిన వస్తువులన్నీ కూడా మీరు వీలైతే కనుక వెళ్ళి చూడండి. అంతేకాకుండా ఈ అమ్మవారి నామాన్ని ఓం శ్రీం స్వర్ణవారాహి నమః, ఓం శ్రీం స్వర్ణవారాహి నమః అనే మంత్రాన్ని అరచేతిలో మీరు పసుపుని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక చిటికెడు పసుపుని పెట్టుకోండి. ఆ తర్వాత పసుపు కానీ లేదంటే పసుపు కొమ్మ అయినా సరే ఇంకా పవర్ఫుల్ అనమాట. అలా పెట్టుకున్న తర్వాత స్వర్ణవారాహి అంటే పసుపు, బంగారం అనేది ఏ రంగులో ఉంటుందండి? పసుపు రంగులో ఉంటుంది. అందువల్ల మనకి బంగారం పరంగా కానీ డబ్బు పరంగా కానీ ఎలాంటి ఒక నష్టం అనేది లేకుండా, అంటే మనకి జీవితంలో అండి మనం అందరము కూడా పై స్థాయికి వెళ్ళాలన్న ఆశ అనేది ఉంటుంది. ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మన ఇల్లంతా కూడా స్వర్ణంతో అంటే బంగారంతో నిండిపోయేంత సంతోషంతో కూడా ఉండాలి అని అమ్మవారిని కోరుకుంటూ ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. అనుకున్న తర్వాత ఆ పసుపుని ఏం చేస్తారనంటే కొంచెం ఒక అర గ్లాసు వాటర్ తీసుకొని మీరు ఆ వాటర్లో కలిపేసి ఆ పసుపుని ఈ ఇల్లంతా కూడా చల్లుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఈ మంత్రంతో పాటు మీరు నేను ఇప్పుడు చెప్పిన ఆ మాటను కూడా మీరు అనుకోవాలండి. అమ్మవారు మన దగ్గర నుంచి ఎక్కువగా కోరుకునే ఒక విషయం అన్నమాట ఇది. అందువల్ల అలా అందరి గురించి మీరు ప్రార్థన చేస్తున్నట్టుగా చేసి అప్పుడు ఈ మంత్రాన్ని అనుకోండి. ఖచ్చితంగా మీకు ఒక 2 గంటల్లోనే ఒక మంచి రిజల్ట్ అద్భుతం అనేది కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.